అప్పుడే అది విన్న విష్ణు అయితే ఇక మిల్ మేకర్ తీసుకువెళ్ళి రోట్లో పొడిలాగా చేసి ఇక ఆ పొడిని వంటల్లో కలపాలని చూస్తూ ఉంటాడు. ఏంట్రా అర్జున్ దాస్, ఇంటికి వచ్చి వరలక్ష్మికి రెండు లక్షలు చేరిస్తావా? ఇదేమో నీకోసం వంటలక్కేమో వంట చేస్తుందా? చెప్తాను, ఈ రోజుతో ఇక వరలక్ష్మి వంట తినాలంటే అల్లాడిపోయేలా చేస్తాను అని విష్ణు అయితే ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక విష్ణు అయితే అలా అనుకుంటూనే ఇక ఆ పొడిని తీసుకువెళ్ళి కూరలో అయితే కలిపేస్తాడు. విష్ణు అలా కూరలో కలిపేయంగానే అప్పుడే ఆ కూరని అర్జున్ దాస్కి వడ్డిస్తూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అలా వడ్డించిన తర్వాత తను భోజనం చేసి కూర్చొని ఉండగా తనకి ఇక ర్యాషెస్ అయితే మొదలవుతూ ఉంటాయి. అదేంటండి మిల్ మేకర్ వేయలేదని చెప్పారు కదా అని మేనేజర్ అడుగుతూ ఉంటే, అసలు మిల్ మేకర్ నేను వంటల్లో ఉపయోగించలేదు, కానీ తనకి ర్యాషెస్ ఎలా వస్తున్నాయో అర్థం కావడం లేదే అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని అర్జున్ దాస్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటుంది. అలా తీసుకువెళ్ళమన్న తర్వాత ఇక వెనకాలే వచ్చి వెనక్కి వచ్చి రోట్లో ఉన్న మిల్ మేకర్ పొడిని అయితే చూస్తుంది. అసలు ఈ రోట్లో ఎవరు ఈ మిల్ మేకర్ పొడిని నూరారు అంటే ఇదేనా వంటల్లో కలిపారా, ఎవరై ఉంటారు అని అనుకుంటూ అక్కడే ఉన్న సీసీ కెమెరాని చూస్తుంది. ఇక సీసీ కెమెరా టీవీ దగ్గరికి వెళ్ళి ఎవరు చేశారని దాంట్లో చూసేసరికి విష్ణుయే రోట్లో వేసి మిల్ మేకర్ని పొడి చేస్తాడు. ఆ పొడిని కాస్త తీసుకువచ్చి వంటల్లో కూడా కలపడం వంటగదిలో ఉన్న అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కెమెరాలో కూడా పడుతుంది. ఇవన్నీ చూసి కావాలని ఇదంతా చేశారనమాట, ఇప్పుడు చూడండి మీకు నేను చుక్కలు ఎలా చూపిస్తానో అని అనుకుంటూ ఇక వరలక్ష్మి అయితే పిల్లలు నేను అర్జున్ దాస్ గారి దగ్గరికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడే వెళ్తున్నావా అమ్మా, మేం కూడా వస్తాము, పాపం ఆయనకి ఎలా ఉందో, రాక రాక మన ఇంటికి లంచ్కి వచ్చారు, ఇప్పుడు ఈ సమయంలో ఇలా ఉంటుందని అస్సలు అనుకోలేదు అని అనగానే పర్వాలేదులేమ్మా వస్తాను, నేను వెళ్ళొస్తాను కదా, తర్వాత మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను అని వరలక్ష్మి ఇక అర్జున్ దాస్ దగ్గరికైతే బయలుదేరుతుంది. అప్పుడే ఇక అర్జున్ దాస్ ఇంటికైతే వరలక్ష్మి వెళ్ళిన తర్వాత ఇక విష్ణు వరలక్ష్మి ఇంట్లో కనిపించకపోయేసరికి అప్పుడే పిల్లల్ని అడుగుతూ ఉంటాడు, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటాడు విష్ణు. అర్జున్ దాస్ గారికి బాగోలేదు కదా నాన్న, తను హాస్పిటల్కి వెళ్తానంది, హాస్పిటల్లో వెళ్ళింది అని పిల్లలు అంటారు. అప్పుడే ఇక విష్ణు అయితే అంటే నాకు కూడా చెప్పకుండా వాణ్ణి చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళిందా, అస్సలు కూడా నేను ఊరుకోను అని విష్ణు కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతాడు. అలా బయలుదేరిన తర్వాత ఇక వరలక్ష్మి హాస్పిటల్కి వెళ్ళి అర్జున్ దాస్ని నన్ను క్షమించండి, అసలు ఎలా కలిసిందో తెలియదు కానీ మిల్ మేకర్ పొడి కలిసింది అని అంటూ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు వరలక్ష్మి గారు, నాకు ఇది అలవాటే అని అంటూ ఉంటే మీకంటూ ఎవరూ లేరా హాస్పిటల్లో, ఎవరూ లేరు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే ఇంకా నాకంటూ ఎవరూ లేరు వరలక్ష్మి గారు, నేను ఒంటరి వాణ్ణి. అయిన వాళ్ళు నా వెనకాల ఉన్న డబ్బులు చూసి వస్తారు కానీ నాకు ప్రేమగా వచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు అని అర్జున్ దాస్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే దగ్గరుండి అర్జున్ దాస్కి సేవలు చేస్తుంది. ఇక అర్జున్ దాస్ మరింత దగ్గరైపోతూ ఉంటాడు వరలక్ష్మికి. అర్జున్ దాస్కి సేవలు చేసేటప్పుడే సరిగ్గా విష్ణు అయితే అక్కడికి వస్తాడు. అలా విష్ణు అక్కడికి వచ్చేసరికి ఇక నర్సులైతే అక్కడ గదిలోకి తొంగి చూస్తూ, చూసావా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అనుకుంటా, ఎంత మంచిగా ఉన్నారో, ఎంత అన్యోన్యంగా ఉన్నారో, అయినా వాళ్ళ భార్య ఎంత బాగా సేవలు చేస్తుందో అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఎవరబ్బా వీళ్ళు, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అని లోపలికి తొంగి చూస్తాడు విష్ణు. అలా లోపలికి విష్ణు గదిలోకి తొంగి చూడంగానే అక్కడ వరలక్ష్మి అర్జున్ దాస్ అయితే ఉంటారు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అనుకుంటున్నారా వీళ్ళు అని విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అని విష్ణు అయితే పిలుస్తూ ఉంటాడు. రండి అని అంటూ వరలక్ష్మి అంటుంది, ఎలా ఉందండి ఇప్పుడు మా ఇంటికొచ్చి మీకు ఇలా అయిందంటే అస్సలు కూడా నేను తట్టుకోలేకపోతున్నాను. వరలక్ష్మి చేతి వంట తినాలని వచ్చి పాపం ఇలా అయిపోతారని అనుకోలేదు అని విష్ణు అయితే దెప్పి పొడుస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూ ఉన్నప్పుడే వరలక్ష్మి అంటూ ఉంటుంది, అవి ఎలా కలిసినాయో కానీ ఎవరైనా కలిపారో వాళ్ళకు కూడా ఇలాగే రావాలి అని అంటూ వరలక్ష్మి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. సరే వరలక్ష్మి మనం వెళ్దామా అని అడుగుతూ ఉంటే మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని వరలక్ష్మి విష్ణుకి షాకిస్తుంది. నువ్వు ఇక్కడుండి ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటాడు విష్ణు. ఏం చేసేదేంటి, ఆయనకి నా కారణంగానే ఇలా అయింది కాబట్టి ఆయన కోలుకునే వరకు నేను ఆయన పక్కనే ఉంటాను అని వరలక్ష్మి విష్ణుకి షాకిస్తుంది. తనని చూసుకోవడానికి చాలామంది ఉన్నారు కదా, నువ్వెందుకు అని అడుగుతూ ఉంటున్నాడు విష్ణు అయితే. ఆయనకి ఎవ్వరూ లేరు, మీరు వెళ్ళండి దయచేసి అని అంటూ ఉంటే అప్పుడే ఇక వరలక్ష్మిని వదిలేసి విష్ణు అయితే వెళ్ళిపోతాడు. విష్ణు వెళ్తాడు కానీ తన మనసంతా ఇక్కడే ఉంటుంది. వరలక్ష్మి ఏం చేస్తుందా, అర్జున్ దాస్ ఏం చేస్తున్నాడా అని వాళ్ళిద్దరి మీదే ధ్యాస అయితే ఉంటుంది. తరువాత మళ్ళీ విష్ణు హాస్పిటల్కి తిరిగి వచ్చేసరికి ఇక ఇద్దరు కూడా డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయారని చెప్తారు. అప్పుడే అర్జున్ దాస్ ఇంటికైతే విష్ణు అయితే వెళ్తాడు. అలా విష్ణు అర్జున్ దాస్కి ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే అర్జున్ దాస్ అయితే వరలక్ష్మితో అంటూ ఉంటాడు, వరలక్ష్మి గారు, మీరంటే నాకు చాలా ఇష్టమండి. మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. వైష్ణవి, విష్ణు, వెన్నెలను కూడా సొంత కూతుళ్లాగా చూసుకుంటాను. మీకు ఎలాగో విడాకులు అయిపోయి మీ భర్తతో మీరు కలిసి ఉండకూడదని అనుకుంటున్నారంట కదా అని తన మనసులో ఉన్న మాటని అర్జున్ దాస్ అయితే బయట పెడతాడు. అర్జున్ దాస్ అలా చెప్పంగానే అక్కడికి వచ్చిన విష్ణు అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరిగింది. మొత్తానికి వీడు వరలక్ష్మికి ఐలవ్యూ చెప్పేశాడు. ఇప్పుడు వరలక్ష్మి సమాధానం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు విష్ణు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, చూడండి అర్జున్ దాస్ గారు, నా భర్తకి నేను విడాకులు ఇచ్చేసినంత మాత్రాన ఆయన మీద ప్రేమ లేదని మీరు ఎలా అనుకుంటున్నారు? విష్ణు గారు నాకు దూరంగా ఉన్న నా గుండెల నిండా ఆయనే ఉంటారు. ఆయనంటే నాకు ప్రాణం అండి. ఆయన్ని కాదని నేను మరొక పరాయి మగాడికి నా మనసులో నేను చోటు ఇవ్వలేను. తనతో విడాకులు అయిపోయినా సరే నేను మాత్రం తనే నా భర్త, తనే నా ప్రాణం, తనే నా ప్రపంచం అని విష్ణు మీద ఉన్న ప్రేమని వరలక్ష్మి అయితే బయట పెడుతుంది. ఇక విష్ణు ఎప్పుడైతే వరలక్ష్మి తన మీద ఉన్న ప్రేమని బయట పెట్టిందో ఆ ప్రేమని తెలుసుకొని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే అర్జున్ దాస్ అయితే, సరేనండి వరలక్ష్మి గారు, మీకు ఇష్టం లేనప్పుడు నేను కూడా ఫోర్స్ చేయను, జస్ట్ మనం ఫ్రెండ్స్ మాత్రమే అని అర్జున్ దాస్ అయితే అంటూ ఉంటాడు. మిమ్మల్ని కాదని మీకు మీ కూతుర్ని దూరం చేసి ఇప్పుడు కూడా మీ కూతుళ్ళని మీకు దూరం చేయాలని చూస్తున్నాడు. ఇంకా ఆయన మీద ప్రేమ ఎలా కలుగుతుంది అని అర్జున్ దాస్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అర్జున్ దాస్ అనేటప్పుడే వరలక్ష్మి అయితే, ఆయనకి కూడా నా మీద ప్రేమ ఉంది, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు సామాన్యమే కదా, అందువల్లే ఆయనకి నేనంటే కోపం అంటూ నిజాలని బయట పెడుతుంది వరలక్ష్మి అయితే. వరలక్ష్మి తన మీద ఇంత ప్రేమ దాచుకుందా అని విష్ణు అయితే తప్పు చేశానని వరలక్ష్మి విషయంలో బాధపడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.